కరీంనగర్ కలెక్టరేట్లో జరుగుతున్న జిల్లా సమీక్ష సమావేశం రసాభాసగా మారింది. సమావేశంలో మాట్లాడేందుకు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సిద్ధమవుతుండగా కలుగజేసుకున్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీరు ఏ పార్టీ అంటూ నిలదీశారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కు మైక్ ఇవ్వొద్దన్న పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. తనకు మైక్ ఎందుకు ఇవ్వొద్దని జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని ప్రశ్నించగా ఏ పార్టీ ముందు చెప్పి మాట్లాడాలంటూ వాదులాడారు. ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతుండగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే ఇరువురు నాయకుల మధ్య మాటామాటా పెరిగింది. పరస్పరం వాగ్వాదం ముదురుతుండగా సమీపంలోని ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుని ఇరువురికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. సమీక్షా సమావేశానికి అడ్డు తగులుతున్నారనే కారణంతో కౌశిక్ రెడ్డిని పోలీసులు బయటకు పంపారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఎదుటే ఈ గొడవ చోటు చేసుకుంది.
ఎందుకే ఏ కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ఏం మాట్లాడుతా?
నీకేం సంబంధం?
కాంగ్రెస్ కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతా? బస్ చూప్, నువ్వు ఎందుకు
ఇది పార్టీలకు సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నావు? తమాషా. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ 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 ఏం మాట్లాడుతున్నావు? బరాబర్ కాంగ్రెస్. బాస్ నువ్వు కూడా పోయినావు. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎంతమంది పార్టీ మార్చుకోలేదా? ఎంతమంది పార్టీ మార్చుకోలే?
ఫాల్తు వ్యవహారము కౌశిక్ రెడ్డి ఇది మానుకోవాలి. కౌశిక్ రెడ్డి
ఇదేం పద్ధతి? ఒక్కసారి చూడండి. ఎందుకు కుంటురా? ఎందుకు కుంటురా? ఏ పోలీస్ స్టేషన్ ఏం రావు, నేను పోతాను. నా ఫోన్ చూడు. ఒక నిమిషం. ఏ అమ్ముడు అయిన కొడుకులతో కూడా మైకిచ్చి మాట్లాడిస్తారు.
మీరు ఎందుకు చెప్పుర్రి? మీటింగ్ అయిపోయింది కదా.
ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా. ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తాను. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిండో మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ. మరి నిజంగా నువ్వు అంత మొగోనివే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలా అని మేము అడుగుతా ఉన్నాం.